నీతో నేను నాతో ఆమె పార్ట్ 25. భువి పాప మాటలు ఎప్పుడు బంద్ అయ్యాయో దేవ్ పెదవులపై నవ్వు మొదలైనది. భువి సడన్గా వెనుకకు తిరిగి మీరేంటి షో చేస్తున్నారు అని అన్నది. దేవ్ వెనక నుంచి భువిని కౌగలించుకుని ఇంకా నీకు సిగ్గు పోవటం లేదు ఎలా? నేను నిన్ను చూడలేదా, నువ్వు నన్ను చూడలేదా, అంతలా సిగ్గుపడిపోతున్నావు అని చెవి దగ్గర మెల్లిగా చెబుతుంటే భువిజ మీరు అలా ఒంటి మీద బట్టలు లేకుండా ముందు వేసుకోండి నందు గారు అన్నది. నేను వేసుకుంటా కానీ నా తల తుడువు రా, నీళ్లు కారుతున్నాయి అని అన్నాడు. దేవు తలలో నీళ్లు భువిజ ఎదపై పడుతున్నాయి. భువి కూర్చోండి టవల్ తెస్తా అని వెనుతిరుగు చూడకుండా టవల్ తీసుకొని వచ్చి తల తుడుస్తుంది. దేవ్ అలా టవల్ పక్కన వేసి భువిజను తనపై లాక్కొని భువిజ ఎదపై ముఖం పెట్టి చక్కిలి గింతలు పెడుతున్నాడు. భువిజకి నడువులపై దేవు చేతులు తగలగానే ఉక్కిరి బిక్కిరి అవుతుంది. టాపు లేచిపోయేలా అరుస్తుంది. అంతటి చక్కిలి గింతలకి భువిజకి. దేవ్ రేపటి నుంచి నువ్వు ఇలా మొత్తుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు అని దేవ్ అంటుంటే భువిజ మరి మీరు ఇలా చక్కిలి గింతలు పెట్టొచ్చా, నాకు ప్రాణం పోతుంది బాబు, మీరు నాకు దూరంగా ఉండండి, నేను ఇలా అరవను అని అలకగా అన్నది. దేవ్ కూడా అయితే మీ అక్కని ఒప్పించు, నీతో కూడా నాకు పని అవ్వటం లేదు అన్నాడు. భువిజ ఆ మాట విని దేవ్ ఏం మాట్లాడో అర్థం కాలేదు. అంటే మీరంటున్నది అని సాగదీసింది. నేను అనేది ఏంటే పిచ్చి మొహమా, ఈ బుజ్జిగాడు నీ పొట్టలో ఉన్నాడంటే నేనెంత జాగ్రత్తగా నీతో ఉండాలి, అదే మీ అక్కతో అయితే అలా కాదుగా అని భువిజ పొట్టలో మొహం పెట్టి ముద్దులు పెట్టాడు. భువిజకి పెద్ద వయసు లేదు, అవగాహన లేదు. అంటే నందుగారు నాతో తన ఇష్టంగా ఉండలేకపోతున్నాడు అనేది మాత్రం అర్థం చేసుకుంది. భర్తని ఎలా మచ్చిక చేసుకోవాలో తెలియని ఆడపిల్ల, వయసు లేదు, అవగాహన లేదు. భువికి ఒక్కసారిగా నీరు కారిపోయినట్టు అనిపించింది. మొహంలో మారుతున్న మార్పుని గమనిస్తున్న దేవ్ భువిని బెడ్ మీద పడుకోబెట్టి నేనన్నది నీకెలా అర్థమైంది అన్నాడు. భువిజ ఏమో నందు గారు, నాతోటి మీకు సుఖం లేదేమో అనుకుంటున్నా అని అన్నది. దేవ్ పిచ్చి మొహందానా, నేను అలా అనలేదు, ఇన్ని రోజులు మన ఇద్దరము ఉన్నాము, ఒక్కరోజైనా నీతో అలా అన్నానా? నువ్వేగా దూరంగా ఉండండి నందుగారు అంటే నా వేడికి నువ్వు సరిపోవటం లేదు, మీ అక్క నొప్పించు అన్నా, అంతేగాని నీతో నాకు లేదని కాదు అని ముఖం మొత్తం ముద్దులు పెట్టి, ఇంకోసారి అలా అన్నావనుకో కొట్టేస్తా అనుకుంటున్నావేమో, మనిషితో ఉండే ప్రేమకి ఆ పనికి సంబంధం ఉండదు, గుర్తుపెట్టుకుని మసులుకోవటం నేర్చుకో. నా వేడికి నువ్వు సరిపోవటం లేదు అంటే నీ మీద ప్రేమ లేదని కాదు, నా మీద నీకు ప్రేమ లేదని కాదు, అర్థమైందా అని దేవ్ అంటుంటే భువిజ నేను బాధపడ్డానని నందుగారు బాధపడుతున్నారని మనసులో అనుకుని దేవు చెప్పిన వేడి అనే మాట అర్థం కాకపోయినా అతని వయసుకు అతని కోరికలకు నేను సరిపోను అనేది భువిజకైతే అర్థమైంది. అందులో కడుపుతో ఉన్నాను అనేది అతని మనసులో బలంగా ఉండి నా భయానికి తను కూడా ఫ్రీగా ఉండలేకపోతున్నాడు అనుకుంది. దేవ్ నేను జోక్గా అన్నమాట అది తప్పుగా అర్థం చేసుకుంది అని మనసులో అనుకున్నాడు. భువిజకి నాకు భర్తతో ఎలా ఉండాలో తెలియదు కదా, అందుకే నందిగారు అలా అనుకున్నారేమోలే అని మనసుకు సర్ది చెప్పుకొని, అయినా అతను తప్పుగా ఏమి అన్నాడు, మీ అక్కను ఒప్పించు అని అన్నాడు, కానీ నీతో పని కావటం లేదు, మీ అక్కతో పని కావటం లేదు, ఇంకొకరిని తెచ్చుకోనా అని అనలేదు కదా అని భువిజ అనుకుంటుంది. ఆ ఒక్క చిన్న మాటకి ఇద్దరికీ మనసులో ఎవరికి వచ్చిన ఆలోచన వారికి వచ్చింది. దేవ్ భువిజకి అన్నం తినిపిస్తూ, సాయంత్రం నుంచి ఇంట్లో మనుషులు ఉంటారు, నేను తినిపిస్తుంటే మొహమాటం పడటం సిగ్గుపడటం చేశావనుకో పళ్ళు రాలుతాయి, అర్థమైందా అని దేవ్ అంటుంటే, నందుగారు అంతమందిలో మీరెందుకు తినిపించటం, నేను తింటాను, ఎవరూ లేరు కాబట్టి తినిపిస్తుంటే తిన్నాను, నాకు చాలా సిగ్గు బాబు అన్నది. దేవ్ నువ్వు అలా చేస్తావనే పళ్ళు రాలతాయి అన్నది. తినిపిస్తే తినటానికి ఏం మాయరోగం అని దేవ్ అంటుంటే భువి ముఖం అలకగా పెట్టి మూతి ముడిచి, అందరి ముందు ఎలా తింటారు, మీరు భలే చెప్తారు, అయినా నేను తింటాగా అని భువిజ అంటుంటే దేవ్ సరేలే పట్టు అని గద్దించి పెడుతుంటే తిన్నది. దేవ్ కూడా తినేసి కాసేపు బయట భువిని నడిపించి వారి బెడ్రూమ్కి వచ్చారు. భువిజ, నందుగారు మీరు తినిపించటమేమో కానీ నేనైతే లావైపోతున్నా అన్నది. దేవ్, పిచ్చి ముఖం దాన మాట్లాడకు, కడుపుతో ఉన్నవారు ఎవరైనా లావవుతారు అని భువిజని దేవ్ గుండె మీద పడుకోబెట్టి నుదుటిపై ముద్దు పెట్టి మనం కార్డ్స్ ఆడదామా అన్నాడు. భువి దేవ్ గుండెల మీద ముగ్గులు వేస్తూ, నేను ఆడను బాబు, మీరు ముద్దులు అంటారు, లేకపోతే డ్రెస్ తీసేయమంటారు, నీతో నేను ఆడను అని భువిజ అంటుంటే, ఇప్పుడు అది కాదు ఏదైనా కొత్తగా అన్నాడు. మీరన్నీ అటు చేసి ఇటు చేసి ఏదో మీ ఇష్టానికే చేస్తారు, నాకు తెలీదా, నేను ఆడననేసి భువిజ అంటుంటే, దేవ్ లేదు లేదు ఆడాలి, మనం చేసుకునే పనిలోనే పందెం పెట్టుకుందామా అన్నాడు. భువిజ చిచి మీకు అసలు సిగ్గు లేకుండా పోతుంది నందుగారు, అలా ఎవరైనా అది పందెం పెట్టుకుంటారా, మీ అల్లరికి అడ్డు లేకుండా పోతుంది అని భువిజ అంటుంటే దేవ్ అవనే పిచ్చి మొద్దు, నేను గెలిచాననుకో నువ్వు చెయ్యొచ్చు, నువ్వు గెలిచావనుకో నేను చెయ్యొచ్చు అని దేవ్ అంటుంటే ఎవరు గెలిచినా చేసే పని అదేగా, నాకొద్దు బాబు అన్నది. అయినా మీ ఆటలు మొత్తం రాత్రికి అక్క వస్తుంది కదా, అక్కడ పెట్టుకోండి, నన్ను వదిలేయండి అని భువిజ అంటుంటే నీ దగ్గరే ఇలాంటి ఆటలతో పనులు, మీ అక్కతో ఆటలు అవసరం లేదు, మీ అక్క పనికి ఒప్పుకోవాలి కానీ ఏ ఆటలు లేకుండా నాకు కడుపు నిండా తిండి పెడతాదిలే కానీ ఒప్పుకోవటం లేదు కదా మీ అక్క అని దేవ్ అంటే అక్కని నేను ఒప్పిస్తా కానీ నన్ను వదిలేయండి, నాకు ఈ ఆటలు వద్దు అని భువిజ అంటుంటే దేవ్ నీకు ఆటలు వద్దు నేను వద్దు అన్నాడు. భువి దేవుకి కోపం వచ్చిందని నేను అలా అనలేదు నందుగారు అని, మీకు చిన్నదానికే కోపం వస్తుంది ఎందుకని అని దేవ్ అలకపోయాడు అని అతని పెదవులపై ఏళ్లు రాస్తూ మీకెందుకు నందుగారు అంత కోపము, నేనేమన్నాను అని భువిజ గారంగా అంటుంటే దేవ్ మూతి ముడిచి అటు తిరిగి పడుకున్నాడు. భువిజ బ్రతిమాలుతుంటే ముచ్చటగా అనిపించింది దేవుకి, అందుకే అలక నటిస్తున్నాడు. అలా భువి కూడా కొంతసేపు బ్రతిలాడి నిద్రలోకి జారుకుంది. దేవ్ ఇటు తిరిగి భువిని చూస్తూ పిచ్చి మొహంది, నేను దగ్గరికి వస్తే భయపడిపోతుంది, ప్రేమను మాత్రం అంత పెట్టుకుంటది అని మురిపంగా ముద్దు చేస్తూ దేవ్ కూడా పడుకున్నాడు. అవని దేవుని చూడక 5 రోజులు అవుతుంది అని ఆరాటంతో ప్రయాణం సాగటం లేదని కిలోమీటర్ల లెక్క పెట్టుకుంటూ కష్టంగా వస్తుంది. ఆమె అనుకున్న గడియలు రానే వచ్చాయి. కారు ఇంటి ముందు ఆగింది. దేవ్ వాళ్ళు బయలుదేరిన టయానికి మధ్యలో భోజనాలు చేసి సాయంత్రానికి వస్తారు అనుకున్నాడు. వీరు పడుకున్న కాసేపటికే అవని పరుగున ఇంట్లోకి వచ్చింది. దేవ్ ఉన్న గదిలోకి అవని వెళితే భువిజ పై చేయి వేసి ఇద్దరు ప్రశాంతంగా నిద్రపోతున్నారు. వారిని లేపాలనిపించలేదు కానీ ఆమె మాత్రం దేవుని పలకరించకుండా ఉండలేక దగ్గరికి వెళ్ళి లేపగానే నిద్ర కళ్ళలో లేస్తూ అవనిని చూసి ఆత్రంగా కూర్చొని ఆమెను తన ఒళ్ళోకి గుంజుకొని అప్పుడే వచ్చారా, ఇంకాస్త టైం పడుతుంది అనుకున్నాను, అందుకే పడుకున్నా అని దేవ్ అంటుంటే అవని అలకగా నేను వస్తున్నానని తెలుసు కూడా మీరు నా కోసం చూడలే అని మూతి ముడిచింది. ఆ ముడిచిన మూతిపై ఒక చిరుముద్దు ఇవ్వగానే అవని అలక అటకెక్కింది. మీరిలా మాయ చేస్తారు ఎలా అని గారంగా అతనిని కొడుతూ, ఎన్ని రోజులు అసలు మీకు నేను గుర్తున్నానా అని అలకగా అన్నది. దేవ్ అవని నడుము మడతలు సవరిస్తూ, నువ్వు గుర్తులేవు అంటే నేను భూమి మీద లేను అని అర్థం అన్నాడో లేడో అవని దేవుని ఒక్కటి గట్టిగా కొట్టి, ఏమిటి ఆ మాటలు అని చాలా కోపం చేసింది. మీరు లేకుండా అది నేను ఎలా బ్రతుకుతామో అనుకున్నారు దేవ్, మరి నీపై ప్రేమ ఎలా చెప్పాలి అని దేవ్ అంటే అవని, ఇలా నువ్వేమి చెప్పనవసరం లేదు, చాలా ఉన్నాయి మార్గాలు, నేను చెప్తా పట్టు అంటూ దేవ్ పెదవులు అందుకుంది. అవని వచ్చిన దగ్గర నుంచి భువిజ మేలుకోనే ఉంది. తను లేస్తే అవని ఇబ్బందిగా ఉంటుందేమో అని తన మంచి నిద్రలో ఉన్నట్టు పడుకుండిపోయింది. ఒకరికొకరు ఎంత ప్రేమగా ఉన్నారు అని ఆమె మనసు మురిసిపోయింది. 5 రోజులు చూడకుంటే అక్క అంతలా బెంగ పెట్టుకుంది. అసలు అవని అక్క నందుగారు లేకుండా తను అసలు ప్రాణాలతో ఉంటుందా అని ఆమె మనసుకు అనిపించింది. వారిద్దరి ప్రాణాలు కాపాడటానికే కదా ఈరోజు నేను ఆ రోజు నేను చేసిన ప్రయత్నానికి ఫలితం అని పొట్ట మీద చెయ్యి పెట్టుకుని వీడు అని భువిజ అనుకుంది. అవని దేవుకి ఇష్టంగా ముద్దించి ప్రేమను ఇలా కూడా తెలపొచ్చు, ఇంకొకసారి మీరు అలా మాట్లాడితే నేను అసలే ఒప్పుకోను అంటూ, మీరు తిన్నారా అని అవని అడిగితే, నేను అది తిని పడుకున్నాం, మీరు కూడా ఏదైనా రెస్టారెంట్లో తిని వస్తారు, లేట్ అవుతుంది అని నేను పడుకున్నా అని దేవ్ అన్నాడు. అభి లోనికి వస్తూ, మీ ఆవిడ నిన్ను చూడాలని ఆరాటంతో మమ్మల్ని తిండి కూడా తిననివ్వలేదు అని జాను అభి లోనికి వచ్చారు. భువి మెల్లిగా మేల్కొని లేచి నిలబడింది. భువి అప్పుడే వస్తున్నట్టు, అక్క వచ్చేశారా అని వెళ్ళి అవనిని కౌగిలించుకుంది. అవని పొట్ట మీద చేతులు పెట్టి, ఏమంటున్నాడు కొడుకు అని అవని అంటుంటే భువిజ, ఏమో అక్క వాడు నాకేమీ చెప్పడు, నీకు చెప్తాడు కదా అడుగు నువ్వే అని అన్నది. అవని భువి నుదిటిపై ముద్దు పెట్టుకుని మాట్లాడుతుంటే జాను గోల చేస్తుంది. ఆకలై చస్తున్నాము, ఇప్పటికైనా కాస్త కనికరించితే తిన్నాక అరిగేదాకా ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుందురు అని జాను అనగానే అందరూ లేచి హాల్లోకి వచ్చారు. వారు వస్తున్నారనేసి వంటవారు ఎక్కువ వంట చేసి వెళ్ళారు. భువిజ, మీరు కూర్చోండి నేను వడ్డిస్తా అంటే అవని గద్దించి, నువ్వు కూర్చో మేము తిని వస్తాము అని అవని రండి పెడతా అని అందరికీ పెట్టి తాను తింటుంది. దేవు అవని పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. భువిజ టీవీ పెట్టుకుని చూస్తుంది. అప్పుడప్పుడు అవనికేసి దేవుకేసి చూస్తుంటే ఇద్దరు ముచ్చటగా ఉన్నారు. నందుగారి బాధ అవని అక్క ఎందుకు పట్టించుకోవటం లేదు? అక్కకి ఆపరేషన్ ఎప్పుడైనా చేపించుకోవచ్చు కదా, పెళ్ళైన కొత్తలో భర్తని బాధ పెడుతూ అక్కకి అంత అవసరమా? ఎలాగైనా ఒప్పించాలి అవని అక్కని అని అనుకుంటుంది.
అప్పుడప్పుడు దేవుని చూస్తుంటే దేవు చూస్తున్నాడు కానీ నవ్వటం లేదు. కోపంగా చూస్తుంటే భువిజ మనసులో నాపై కోపం బానే ఉంది, నేనేమనకనే ముందే అలిగి అంతలా అలిగాడు. మీకేనా అలగటం వచ్చు, నాకు వచ్చు అని దేవు చూస్తున్నప్పుడు మూతి తిప్పుతుంది. దేవు మనసులో దీనికి ఏషాలు మామూలుగా లేవు, నేను మాట్లాడతలేదని బతిమాలకుండా బానే బెట్టు చేస్తుంది అని లోపల మురిపంగా తిట్టుకుంటున్నాడు. భువిజ మనసులో నేను అతన్ని వద్దన్నానా అని అనుకుంటే తన అంతరాత్మ వద్దని ఎన్నిసార్లు పారిపోయావే, ఆ మాటకేగా నందుగారు అలిగారు, ఇక మళ్ళా నువ్వెందుకు బెట్టు చేస్తున్నావు అని అంతరాత్మ భువిని రెండు చెంపలు వాయించింది. నిజమే కదా, అందుకే అన్నాడా, అయితే నేను అలగకూడదా, మరి నేను ఎంత బతిమిలాడినా మాట్లాడటం లేదు కదా, ఇంకా ఇంతకంటే ఎలా బ్రతిమాలాలి అని భువిజ మనసుతో అంటుంది. అంతరాత్మ మీ అవని అక్క ఎలా బ్రతిమాలి, ఒక్క ముద్దు ఇస్తే మీ అక్క కొంగు పట్టుకొని తిరగటం లేదా, అలా ఇవ్వాలి, భర్తని కొంగున కట్టేసుకోవాలి అనగానే భువి నేను నందుగారికి ముద్దిస్తే నా పని గోవింద, నాకొద్దు బాబు, అతను అలకగా ఉండి దూరంగా ఉంటే నాకే మంచిది అని మరొకసారి మూతి ముడిచి టీవీ చూస్తుంది. భోజనాల అనంతరం అందరూ హాల్లో కూర్చుని సరదాగా మాట్లాడుకుంటుంటే అవని దేవుని భువిజని గమనిస్తుంది. ఎందుకో ఇద్దరు మాట్లాడుకోవటం లేదు అని ఆమె మనసుకు అనిపించింది. కానీ జాను అభి ముందు అడగటం బాగుండదు అని వారిని అబ్జర్వ్ చేస్తుంది. భువిజ అవనితో చక్కగా మాట్లాడుతుంది, కానీ దేవుని చూడగానే మూతి ముడుస్తుంది. దేవ్ అవనితో మంచిగానే మాట్లాడుతున్నాడు, కానీ భువిజను చూడగానే కోపాన్ని నటిస్తున్నాడు. ఇది అంతా కూడా అవని గమనిస్తుంది. అవని మనసులో వీరిద్దరి మధ్య ఏదో వార్ నడుస్తుంది అనుకుంది. అలా సాయంత్రం వరకు సరదాగా మాట్లాడుకుని అవని కాఫీ పెడతా అని లేచింది. భువి జానుతో మాట్లాడాలి అని, అక్క మనం పూలు కోద్దాం రా అని తీసుకుని పోయింది. భువిజ జానుతో పూలు కోస్తూ ఎవరూ వినటం లేదు అని భువి జానుతో, అక్క నేనొకటి అడుగుతా చెప్తావా అని అన్నది. జాను ఏంటో అడుగు చెప్తా అన్నది. ఇప్పుడు అవని అక్క దేవుగారు కలిస్తే ఏమైనా ప్రాబ్లమా అని అన్నది. జాను అంటే అని అన్నది. భువిజకి ఎలా చెప్పాలో అర్థం కాక తల గోక్కుంటూ, అది అక్క వారిద్దరు దాంపత్య జీవితంలో అడుగు పెడితే ఏమన్నా అక్కకి హెల్త్ ప్రాబ్లం అవుతుందా అని అడిగింది. జాను నవ్వుకొని, తప్పేమీ లేదు, కానీ అక్కడ ప్రెగ్నెంట్ రాకూడదు, వస్తే తను క్యారీ చేయలేదు, అంతేకంటే అందుకనే ఆపరేషన్ తరువాత అక్క దాంపత్య జీవితంలోకి అడుగు పెడదామని అనుకుంటుంది అని జాను అంటే, అది కరెక్టే కానీ ప్రెగ్నెంట్ రాకుండా టాబ్లెట్లు వాడితే ఏమైనా హెల్త్ ప్రాబ్లం అవుతుందా అని అడిగింది భువి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.